మనుషుడికి నీ బుద్ధే నిన్ను పాడు చేస్తుంది. ఒక బుద్ధి, మీకు ఒక సంగతి తెలుసా? దావీదు గొలియాతును చంపినప్పుడు సౌలు భయపడలేదు. దావీదు గొలియాతు తల చేత్తో పట్టుకొచ్చేటప్పుడు భయపడలేదు. దావీదుకు 10,000 కొలది, సౌలుకు వేల కొలది అన్నప్పుడు భయపడలేదు. భయపడలేదు సౌలు. ఒక టైంలో భయపడ్డాడు. ఎప్పుడు తెలుసా? తెరవండి బైబిల్ గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 18:15. దావీదు మిగులు సుబుద్ధి గలవాడై ప్రవర్తించుట సౌలు చూచి మరీ అధికముగా దేని చూసి భయపడ్డాడు?
సౌలు చూచి మరీ అధికముగా అతనికి భయపడెను.
సుబుద్ధిని. దేని చూసి? ఇలా నా వైపు చూడండి. మనం కరెక్ట్గా ఉంటే ఎవడైనా భయపడతాడు. ఒక్కసారి చేతులు ఎత్తామని చెప్పండి. మనం కరెక్ట్గా ఉంటే ఎవడైనా భయపడతాడు. నీ దగ్గరకు వచ్చి ఎవడైనా మాట్లాడాలంటే ఒరేయ్ మనిషి పెర్ఫెక్ట్ రా, చాలా జాగ్రత్త అని భయపడాలి. అంతే తప్ప ఒరే ఈడితో చెప్పామా సాయంకాలానికి మోసుకెళ్ళిపోతాడు రా, ఎక్కడ అక్కడ ఎట్టేస్తాడు, అక్కడ ఎక్కడ కొంపలంటే ఇచ్చేస్తాడనే మాట నీ దగ్గరకు రాకూడదు. ఎందుకంటే బుద్ధే మనల్ని బాగు చేస్తుంది. బుద్ధి గల కన్యకలు ప్రభువుతో వెళ్ళారు. బుద్ధి లేని కన్యకలు తలుపు వేయబడి బయట విడిచిపెట్టబడ్డారు. బుద్ధి అనేది ఒక మనిషిని ఆశీర్వాదకరంగా ఉంచగలిగితే ఇలాగ అడుగుదాం, 2024లో తప్పిపోయి దుర్వ్యాపారం చేసి పనికి మాలిన వేషాలు వేస్తే 2025లో ఈ సభల ద్వారా నీ తండ్రి నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఇప్పుడు నీకు అర్థమవ్వాలి, నా తండ్రి దగ్గరికి వచ్చి ఇప్పుడు మాట్లాడాలి. అయితే వాడికి బుద్ధి వచ్చినప్పుడు, ఆమేన్. ఏమొచ్చింది ఇప్పుడు? వాడికి ఇప్పుడు దాకా ఏమి లేదు, బుద్ధి లేదు. అందుకే తప్పుపోయాడు, అందుకే వ్యాపారం తప్పులు చేశాడు, వాడి వల్లే కొరవ వచ్చింది. అయితే వాడికి బుద్ధి వచ్చి ఇప్పుడు తండ్రి ఇంటికి వచ్చి అడుగుతున్నాడు, ఏమని తెలుసా? తండ్రి, నీకును పరలోకమునకు విరోధముగా నేను పాపము చేసి తినే, నీ కుమారుడు అనిపించుకున్నటకు యోగ్యుడిని కాను, కూల వండరలో ఒకడిని వలే నన్ను ఎంచుకో. తండ్రి చెప్పిన మాట ఏంటి తెలుసా? ఒరే నాయనా, నీకు బుద్ధి వచ్చిందిరా, తిరిగొచ్చావురా, కూలి వాండ్లలో ఒకటివేమిట్రా, నువ్వు నా సొంత కొడుకువిరా, నీ కొరకు తలుపు తీసి ఉంచానని పరిగెత్తుకుని వెళ్ళి కౌగులించుకుని ముద్దు పెట్టుకుని ప్రశస్త వస్త్రము తొడిగి ఉంగరం పెట్టి జోళ్ళు తొడిగించి తండ్రి ఇంట్లోకి తీసుకెళ్ళిన తండ్రి బుద్ధి వచ్చినప్పుడే ఆశీర్వదించాడు. ఒకప్పుడు బుద్ధి లేనప్పుడు ఈ కుమారుడు కడపటవాడు, బుద్ధి వచ్చినప్పుడు ఎక్కడికి వచ్చాడు? మొదటివాడిగా. పెద్దోడు అక్కడే ఉన్నాడు, చిన్నోడు మొదటివాడు అయిపోయాడు. ఆ విధంగా దేవుడు దీవించాడు. చప్పట్లు కొట్టి సంతోషించండి.